ఇక వాళ్ళు షేక్ షేక్ అయిపోవాలి అంతే.
పురుగుల పట్టి చేస్తావురా నా కొడక.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
ఏదో తేడాగా ఉందేంటి?
ప్రాణముల పంచాక్షరితో శివుని పిలుచు సంకల్పమై ముంచుకు వచ్చే మృత్యువు కందని మార్కండేయుడవై పరుగులు తీ.
Hello guys, Halchal Boys 08. ఈరోజు వీడియో చేసేదంటే మా వాళ్ళు బయట పిల్లలు ఉన్నారు, ఇద్దరు మగవాళ్ళు. వాళ్ళకు పాలలా కారం పొడిచి కల్పిస్తాం. ముందు పాలు కలుపుతాం.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
వేడి వేడి పాలు మళ్ళా టేస్ట్ చూసి చూడు అవుతున్నాయి పాలు. ఈ పాలు చెల్లేదనుకో చిస్కాయ వాళ్ళు కొట్టుడే. ఇక వాళ్ళు షేక్ షేక్ అయిపోవాలి అంతే. ఇప్పుడు చూడు పాలు అయితే అవుతున్నాయి. ఓ 2 గ్లాసులు షేక్ కదా చూడండి, 2 గ్లాసులు కాదు.
పురుగుల పట్టి చేస్తావురా నా కొడక.
ఖాళీ ఖాళీ ఉంటుంది.
కిచెన్ బాగుందా లేకపోతారా? కిచెన్ బాగుందా?
ఇప్పుడు పాలే తాగలేదా? కాదు, ఈ పాలు వేడి తాగుతారంటవా? చల్లగా ఎందుకు మంచి మనకు
వీడియో తీసేటప్పుడు
చూడండి.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఖాళీ ఖాళీ.
వీడియో ఎందుకు పిల్లగా అవసరమా? అయ్యో
ఏమైందా? సపోర్ట్ చేస్తలేవు?
హెచ్మిన్కే పోసుకో వీడియో తీసి మరి.
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా ఎదవన్నారు ఎదవ ఎదవ.
ఏంటంటే మేము బూషు ఓసి వీళ్ళకి ఇచ్చినట్టు ఆధారం అంతే. ఏంటంటే ఇలాంటి వీడియోలు తీస్తే నాకు కొంచెం మోటివేషన్ ఉంటుందని ఒక చిన్న వీళ్ళు అయితే రేపటికి నాకు కొంచెం మంది ఏదైనా సబ్స్క్రైబర్ కొంతమంది ఎక్కువ వస్తారని నా ప్లాన్ అంతే. దీనికి మంచి ఇలా కారం వేస్తే స్థితి నేను లేదు, కారం వేసి వీళ్ళు చచ్చిపోతారు కారానికి, కారం వేయలే అని ఓన్ మీద బూస్ట్ ఒక్కరు వేస్తారా ఏం వేయలే, ఓన్ చేసిన అంతే, ఇంకేం లేదు. కళ్ళు మూసుకోండి, మీ చేయిస్తా, మీ కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకో. 1 2 3 అని తాగేస్తాను. కళ్ళు మూసుకోండి మీరు. ఏ నువ్వు కళ్ళు మూసుకో, చేద్దాం. ఏ నువ్వు చేద్దాం, చూడద్దు, చూసా కొడతా, చూడద్దు. ఏ పాల వేడి రారా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఏ అంత వేరే కలుసుకో చాలు, ఆగు. 1 2 3 అన్నారు. కళ్ళు మూసుకొని, కళ్ళు మూసుకో, నువ్వు కూడా కళ్ళు మూసుకో. 1 2 3. తాగు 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 తాగు
ఏదో తేడాగా ఉందేంటి?
తాగు. అగో తాగరా.
నువ్వు కడుపుకి అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా నువ్వు?
వీడు మంచి పసుపు. వీడు చిన్న పిల్లలు నీకు. ఎట్లుందా నీకు? ఏ అరే కొట్టే.
ప్రాణముల పంచాక్షరితో శివుని పిలుచు సంకల్పమై ముంచుకు వచ్చే మృత్యువు కందని మార్కండేయుడవై పరుగులు తీ.
వాడైతే అయిపోయింది, మన అయిపోయింది. తాగిన కారం పొడి.